ఇంకా గిత్త అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. వన్ టెన్
వన్ టెన్ లేలే
లక్ష పదివేలు అడుగుతున్నారు. వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అడుగుతున్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు market, Wanaparthy district, Telangana state.
ఇస్తావా? ఒకటి ఒకటి ఇరవై ఐదు, ఒకటి ఇరవై ఐదుకు
One lakh twenty five thousand అడుగుతున్నారు. వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. మరి చాలా ఫిఫ్టీన్ థౌసండ్ డిఫరెంట్ ఉంది.
అట్లా కాదన్నా, ఇరవై ఐదు చేస్తా ఇస్తా అంటే ఇరవై ఒకటి ఇరవై కాని పని.
చెప్పాలి, చెప్పకపోతే దిగదు బేరం. బేరం చెప్పకుండా ఆడనే పెట్టుకుంటే దిగుతుంది. చెప్పాలి కదా, చెప్తేనే కదా దిగేది.
చెప్పన్నా రేటు. ఈయన తీసి దేవరా भाई, इन्हें तीस दो बोल रहा, बीस बोलूं, इन्हें तीस दो बोल रहा, बीस को बोली बोल रहा हूँ, एक बीस बोलती हूँ। दे उसको दे देता क्या?
బేరం వచ్చినప్పుడే చెప్పాలి, గాలి వచ్చినప్పుడే తూర్పాటలు అన్నట్టు. మరి మళ్ళీ మళ్ళీ రాదు. బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్త.